ఇలాంటి ప్రాజెక్ట్ అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి డెబ్బై రెండు పర్సెంట్ మనం పూర్తి చేశాం అయితే నేను డీటెయిల్స్ ఇవ్వకపోవడం లేదు మెరిట్స్ మళ్లీ మాట్లాడతా కానీ బాధంతా ఏంటంటే ఆ డేట్స్ కూడా మీకు మళ్లీ ఇస్తాను నేను మీరు కూడా స్టడీ చేయాలి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒక వ్యక్తి ఉండ ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి ఎందుకు నేను ఈ బోట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ పోలవరం ఎయి స్టడీ ఇలాంటి చాలా జరిగాయి పెద్ద తప్పు తప్ప తప్పు కాదు తప్పు కంటే కూడా ఒక శాపంగా మార్చేశారు ఈ రాష్ట్రానికి మామూలు కాదు ఇది క్షమించరాని నేరం కూడా ఒక చిన్న తప్పు చేసేది అనుకుంటాం అలాంటి పెద్ద ఇది చేసి డయా ఫామ్ వాల్ ఇక్కడ ప్రెస్ లో మీరు చాలా మంది ఉంటారు నేను దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై ఒకటోసారి ప్రాజెక్ట్ కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తి నేనే నా కష్టాన్ని బూడిదల కోసిన పల్లెలుగా చేశారు ఎందుకు ఈ మాట వాడుతున్నారంటే పండుగ రోజు కూడా నాగపేరకెళ్లి ఇప్పుడు కట్గా అక్కడ ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి అదే అక్కడ ఉమాభారత్ లోటువంటి ఆవిల్ని కన్విన్స్ చేసి ఎక్కడ ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఇక్కడ కూడా ఒకసారి రెండుసార్లు అయితే ల్యాండ్ ఎక్కువ చేసినప్పుడు అంతవరకు కొంత ప్రబల్స్ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి మయానా బయాన చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్లకు లిబరల్ గా రీహాబిలిటేషన్ కానీ రిలీఫ్ ఇచ్చి మొత్తం చేశాం ఇది చేసిన తర్వాత మీరు చూస్తే ప్రభుత్వం వస్తానే రివర్స్ టెండరింగ్ అన్నారు వెంటనే అదే రోజు ఒక మాటలో చెప్పాలంటే సేమ్ డే ఏజెన్సీని మార్చేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు నాలుగైదు రోజుల్లో ఇక్కడి నుంచి ఏజెన్సీని వైండ్ అప్ చేసి బయట పంపించారు ఉండే అంతా మర్చేశారు ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇంజనీరింగ్ చీఫ్ అందరినీ చేశారు అక్కడి నుంచి ఎవ్వరికీ తెలియని వ్యక్తుల్ని పెట్టేశారు ఇక్కడ పంతొమ్మిది ఇరవై వరదలు వచ్చాయి గోదావరి వరదలు వస్తే ఎంత తీవ్రంగా వస్తారు మనందరికీ తెలుసు రెండు సార్లు వరదలు వచ్చాయి మొత్తం మీరు చూస్తే దగ్గర దగ్గర ఆ ఫుтбол ఇనాలికి చోట్ల బ్రేచ్ అయిపోయింది 35% డ్యామేజ్ అయినది